ఇమ్మడి రవి హార్డ్ డిస్క్ లో ఇరవై ఒక్క వేల సినిమాలు పెట్టాడు పంతొమ్మిది వందల రెండో విడుదలైన కార్డ్ ఫాదర్ సినిమా నుండి మొన్న విడుదలైన ఓజీ మూవీ దాకా ఉన్నాయి ఇమ్మడి రవి ఇప్పటివరకు వరకు ఇరవై కోట్లు సంపాదించాడు అందులో మూడు కోట్లు సీజ్ చేస్తాం యాభై లక్షల మంది డేటా ఇమ్మడి రవి దగ్గర ఉంది ఈ డేటాతో సైబర్ ఫ్రాడ్ జరిగే ప్రమాదం ఉంది ఈ ఒక వెబ్సైట్ ఆ వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిర్రర్ చేస్తూ దాదాపు అరవై ఐదు మిరర్ వెబ్సైట్స్ ని ఆయన రన్ చేసేవాడు ఆయన ఒక మొత్తం ఆయనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవరీ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాసు ఆమె హార్డ్ డిస్క్ లో పెట్టడం జరిగింది మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరు కూడా తెలుసు చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంటే నైన్టీన్ సెవెంటీ టూలో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్లో ఉండడం మనము చూశాను మొత్తము బాలీవుడ్ టాలీవుడ్ అందరు కూడా ఈ చాలా మూవీస్ ఆయన దగ్గర ఉండి చాలా నష్టం జరగడం జరుగుతుంది అదేవిధంగా ఆమె ఇప్పటిదాకా ఒక ట్వంటీ క్రోర్స్ సంపాదన చేశారని చెప్పి ఆమె వెల్లడించారు మనం దాంట్లో మూడు కోటి రూపీ మనము సీజ్ చేయడం జరిగింది అది ఇంకా మనం ఆనే ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఆనే మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు ఎక్కడెక్కడ చేశారు ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆమె పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆమె దగ్గర ఉన్న విషయపైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఈ కేసెస్ పైన కూడా ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంది ఇంటర్నేషనల్ నుంచి అక్కడ వేరే దగ్గర నుంచి కూడా ఆయన ఆపరేట్ చేయడం జరుగుతుంది సో ఆయన దగ్గర నుంచి కూడా మనము ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవాలి అందుకు మనము సిబిఐ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులను కూడా మనము అప్రమత్తం చేయడం జరుగుతుంది అక్కడ కూడా మనం సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ మొత్తం ఈ ఒక్క లింక్స్ ఏమున్నా అని తెలుసుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఆమె దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్ష మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆ దగ్గర ఉంది అంతే మీ మీకు తెలుసుంటుంది డాటా ఈజ్ పవర్ఫుల్ ఈ యొక్క ఆధునిక యుగంలో మోడర్న్ టెక్నాలజీలో డాటా ఈజ్ పవర్ఫుల్ ఎవరి దగ్గర డాటా ఉంటుంది వాళ్ళు చాలా పవర్ఫుల్ ఉంటారు ఆ డాటా ఆయన కలెక్ట్ చేయడంతో ఆమె అన్ని కూడా సైబర్ క్రైమ్స్కి లేదంటే ఏదో ఒక క్రైమ్ కి అది గురి అయ్యే అవకాశం ఎక్కువ ఉంది ఎందుకంటే పైరసీ ఇస్ ఇల్లీగల్ ఎందుకంటే పైరసీ అనేది ఇల్లీగలు ఎవరు కూడా ఈ పైరసీ మూవీస్ ప్రమోట్ చేయడం కానీ చూడడం కానీ కూడా ఇల్లీగలు సో చాలా మంది ఏదో రకరకాలు అనుకుంటారు ఏదో మనం చూస్తున్నాను కాదని చెప్పి బట్ లేదు వెనక ఒక పెద్ద ర్యాకెట్ ఉందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఈ అన్ని కూడా మీ డాటా అంతా డార్క్ లో లేదంటే ఏదో ఒక వెబ్లో మీకు అవి అవైలబుల్ ఉంటున్నావు అది సైబర్ క్రిమినల్స్ వాళ్ళు వాడుకోవచ్చు లేదంటే ఎకనామిక్ ఆపరేటర్స్ యూజ్ చేసుకోవచ్చు లేదంటే వేరే క్రిమినల్స్ కూడా మీకు ట్రాప్ చేసే అవకాశం ఉందని చెప్పి